Hi guys. AP politics ఎక్కడ ఒక కమర్షియల్ మూవీకి తక్కువ కాదండి. ఒక కమర్షియల్ మూవీలో ఉండాల్సిన ఎలిమెంట్స్ అన్నీ మన ఏపీ పాలిటిక్స్‌లో ఉంటాయి. రీసెంట్‌గా నాకు చూసుకుంటే YS Jagan గారు అపోజిషన్ కావాలి అని ఎంత గట్టిగా ట్రై చేస్తామో అందరికి తెలుసు. దానికి కౌంటర్‌గా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఓట్ షేర్ ప్రకారంగా కావాలంటే జర్మనీ ఎళ్ళండి అని చెప్పారు. దానికి కౌంటర్‌గా రీసెంట్‌గా YS Jagan గారు ఏమన్నారంటే, పవన్ కళ్యాణ్ గారు కార్పొరేటర్‌కి ఎక్కువ అండ్ అలాగే ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు. దీనికి కౌంటర్‌గా జనసేన లీడర్ అండ్ అలాగే నారా లోకేష్ గారు కూడా రిప్లై ఇచ్చారండి. నారా లోకేష్ గారు ఏమన్నారంటే, మా డిప్యూటీ సీఎం పవన్ అన్న కన్నా నీకు మెజారిటీ తక్కువ వచ్చింది జగన్, మర్చిపోమాకు అన్నారు. అండ్ అలాగే జనసేన పార్టీ మెయిన్ లీడర్ అయిన నాదెండ్ల మనోహర్ గారు నాకు డైలాగ్ అనాలనిపిస్తుంది ఆయన అది అన్నాక. అదేంటంటే నువ్వు కోడి కత్తి కన్నా ఎక్కువ అండ్ అలాగే గొడ్డలికి తక్కువ అన్నారు. అసలు ఇవన్నీ డైలాగ్స్ విన్నాక ఎక్కడ ఒక కమర్షియల్ మూవీ తక్కువ కాదు అని నాకు అనిపిస్తుంది ఏపీ పాలిటిక్స్. అసలు దీని బ్యాక్ స్టోరీ ఏంటి, అసలు ఈ స్టోరీకి కారణం ఏంటి అనేది తెలుసుకుందాం రండి ఈ వీడియోలో. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం మన ఏపీలో గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే అరౌండ్ 90+ సీట్స్ రావాలి. అండ్ అలాగే అపోజిషన్ లీడర్ కావాలంటే 18+ సీట్స్ రావాలి. మనందరూ తెలిసినట్టుగానే గవర్నమెంట్ రూల్ చేసింది ప్రస్తుతానికి మన కూటమి పార్టీ. వాళ్ళకి 160+ సీట్స్ వచ్చాయి. కానీ మన ఏపీలో ప్రస్తుతానికి అపోజిషన్ పార్టీయే లేదండి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి జస్ట్ 11 సీట్స్ వచ్చాయి. మిగతా 3 పార్టీలు కలిసి కూటమిలో ఉన్నారు కాబట్టి. మనందరూ తెలిసినట్టుగానే YS Jagan గారు అపోజిషన్ లీడర్ పొజిషన్ కావాలి నాకు, నేను అసెంబ్లీలో మాట్లాడాలి, ప్రజల గొంతులా వినపడాలని ఆయన ఎంతో కష్టపడుతున్నారు. కానీ గవర్నమెంట్ అయితే నేను అసలు ఇస్తానికి సమస్య లేదు, మీకు 18 సీట్స్ లేవు కాబట్టి మేము ఇయ్యట్లేదు అంటున్నారు. సో దీన్ని చేస్తూ YS Jagan గారు రీసెంట్గా అసెంబ్లీలో బాయ్కాట్ చేశారు. ఆయన వెళ్ళిన తర్వాత డిప్యూటీ సీఎం గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక విలేకరు అడిగాడు, అంటే ఆయనకి 40% ఓట్ షేర్ వచ్చింది కదా, ఆయనకి ఈరా అంటే, దీనికి కౌంటర్గా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, జర్మనీ వెళ్ళమనండి, మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఎన్ని సీట్స్ వస్తాయో లెక్క, ఎంత పర్సెంటేజ్ ఓట్ షేర్ వచ్చింది అనేది కాదు. ఒకవేళ ఆయన అపోజిషన్ కావాలి, నాకు ఓట్ షేర్ 40% ఉంది ఆయన చెప్పుకుంటుంటే వెళ్ళి జర్మనీలో అడగమనండి, ఇక్కడైతే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం మన ఇండియాలో కుదరదని చెప్పేశారు. దీనికి కౌంటర్గా నిన్న YS Jagan గారు ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారండి పవన్ కళ్యాణ్ గారికి, అసలు నేను ఆయన్ని ఎమ్మెల్యేలా కూడా చూడట్లేదు, ఆయన కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని కౌంటర్ వేశారు. దీన్ని పట్టుకుని ఇటు తెలుగుదేశం పార్టీ అండ్ అలాగే జనసేన పార్టీ జగన్ గారిని ఒక రేంజ్లో ఆడుకుంటున్నారండి. మరి చూద్దాం మరి ఇది ఎంతవరకు ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళబోతుందో. దీనికి ఆల్రెడీ నాదెండ్ల మనోహర్ గారు Janasena party main leader and అలాగే నారా లోకేష్ గారు కూడా దీనికి రిప్లై ఇచ్చేశారు. ముందు నారా లోకేష్ గారు ఏమన్నారంటే, అవును మీరు అట్లా ఓట్ షేర్ ప్రకారం అడుగుతున్నారు, మీరు పవన్ కళ్యాణ్ని అంత తక్కువ చేసి మాట్లాడుతున్నారు, నీకు వచ్చిన మెజారిటీ ఎంత జగన్ అని నారా లోకేష్ గారు అడిగారండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో 60+ థౌసండ్ ఓట్ మెజారిటీతో గెలిచారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి 70,000+ మెజారిటీతో గెలిచారు. సో వీళ్ళిద్దరితో చూస్తే పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ మెజారిటీ వచ్చింది. మరి నువ్వు ఎందుకు ఆయన్ని ఆ మాట అంటున్నావు అని నారా లోకేష్ గారు ఆల్రెడీ అడిగేశారు. ఇటు జనసేన పార్టీ మెయిన్ లీడర్ అయిన నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఏమంటున్నారంటే, నాకు నువ్వు ఆ డైలాగ్ అన్నాక నాకు ఒకటే గుర్తొచ్చిందండి. నువ్వు కోడి కత్తికి ఎక్కువ, గొడ్డలికి తక్కువ. మీ స్టోరీ తెలుసు కదా! ఒకసారి జగన్ గారిని ఎయిర్పోర్ట్లో, వైజాగ్ ఎయిర్పోర్ట్లో కోడి కత్తితో పొడిచారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ బాబాయ్ని గొడ్డలితో చంపారు. దీనికి అన్నిటికీ వెనకాల జగన్ గారు ఉన్నారని అంటున్నారు. మరి దీని కేసు ఫర్దర్గా తెలిస్తే గానీ దీని నిజాలు బయటపడవు. సో ఫైనల్గా ఈ ఇష్యూ అంతా చూశాక మీకు మన ఏపీ పాలిటిక్స్ ఒక కమర్షియల్ మూవీకి ఎక్కడా తక్కువ కాదని నేను అనుకుంటున్నా. అండ్ ఈ ఇష్యూ గురించి మీరేమనుకుంటున్నారు? వైఎస్ జగన్ గారికి అపోజిషన్ లీడర్ ఇస్తే కరెక్టా? నాకు తెలిసి ఇస్తేనే కరెక్ట్ అండి. ఎందుకంటే ఒక గవర్నమెంట్లో ఒక రూలింగ్ పార్టీ ఉంటే ఎదురు అపోజిషన్ కూడా అంతే ఉండాలి. అంటే మన మూవీస్లో ఒక హీరో ఉండాలి, ఎదురు విలన్ కూడా ఉండాలి. విలన్ కూడా అంతే ఇంపార్టెంట్. సేమ్ అట్లానే మన రూలింగ్ పార్టీ ఏమైనా తప్పు చేస్తే అపోజిషన్ పార్టీ దాన్ని తప్పు అని అసెంబ్లీలో చెప్తానికి. మరి ఇప్పుడు వీళ్ళు సీట్స్ లేకపోవటం వల్ల ఈ అపోజిషన్ అయిపోతే ఏమైనా తప్పు చేసినా జగన్ గారు మాట్లాడకపోవచ్చు అని వీళ్ళు ఆలోచిస్తున్నారా? సో ఫైనల్గా మీరేమనుకున్నారు కామెంట్ సెక్షన్లో చెప్పండి.